నాది అనంతపురం జిల్లా గుంతకల్ మండలం నాగసముద్రం గ్రామం. జై భీమ్ పార్టీలో నేను ఒక సభ్యుడిగా పనిచేస్తూ ఉన్నా. భారతీయ భీమ్ సేన పార్టీ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఆర్డిటి సంస్థ ద్వారాగా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. ఈరోజు అనంతపురం జిల్లా అంతా ఆర్డిటి సంస్థ కోసం పోరాడుతూ ఉన్నారు. నిరంతరము రోడ్లు నిర్బంధన, లేదంటే ఎంఆర్ ఆఫీసులు ముట్టడి, అనేక సార్లు ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకుండా 2021లోనే ఎఫ్సిఆర్ బంద్ చేసినారు. మరి ఆనాడు 2021లో ఎఫ్సిఆర్ బంద్ చేసినప్పుడు అప్పటికి నరేంద్ర మోడీ ఎఫ్సిఆర్ రెన్యువల్ చేయకుండా ఆపి ఉన్నాడు కేంద్రంలో. మళ్ళీ ఈనాడు 2025లో ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయమని చెప్పి చాలా మంది పెద్దలు అక్కడికి వెళ్తూ ఉంటే గానీ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకుండా మళ్ళీ ఈనాటికి కానీ నరేంద్ర మోడీ ఉన్నాడు కేంద్రంలో. మరి ఈ విధంగా సేవ చేస్తున్న వాళ్ళని ఇబ్బందులు పెట్టడం చాలా బాధాకరమైన విషయం. ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు కానీ బాగుపడి ఉన్నారు, పేదవాళ్ళు బాగుపడి ఉన్నారు. 80,000 ఇండ్లు కట్టించి ఈ రోజు ఆర్డిటి సంస్థ కోసము ఈ రోజు నిరంతరము పేదవాళ్ళకి నేనున్నానంటూ భరోసా ఇచ్చి వాళ్ళు ఎక్కడ దిక్కాదాయి లేని వాళ్ళకి ఈ రోజు గృహాలు కట్టించి ఎంతో ఈ రోజు ఈ అనంతపురం జిల్లాలో వాళ్ళకి నీడుగా ఉండి, అండగా ఉండి, వాళ్ళ కష్టాల్లో, వాళ్ళ బాధల్లో, వాళ్ళ ఇబ్బందుల్లో, వాళ్ళ ఇరుకుల్లో, వాళ్ళ సమస్యల్లో నేనున్నానంటూ సైతం ఆయన ఒక సైనికుడిగా వచ్చి ఈరోజు ఎక్కడో 18,000 కిలోమీటర్ల నుండి వచ్చి ఈ అనంతపురం జిల్లాని ఎంచుకొని ఈ అనంతపురం జిల్లాలో ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున సేవ అందించినప్పుడు ఈ అనంతపురం జిల్లాలో కనీసం కొద్దిగా ఆర్డిటి సంస్థ ద్వారా కానీ లబ్ధి పొందిన వాళ్ళు కొద్దిగా కానీ చిత్తశుద్ధి లేకుండా కనీసం అమర నిరాహార దీక్ష చేస్తుంటే గానీ ఎవరు కూడా సంఘీభావనం తెలుపడానికి ముందుకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎవరైనా ఒకవేళ బాధాకరమైన విషయం ఏంది అని అంటే ఎవరు ముందుకు రాకపోయినా మాకు బాధపడలేదు, కానీ ఆర్డిటి సంస్థ ద్వారా కానీ లబ్ధి పొందిన వాళ్ళు ముందుకు రాకపోవడం చాలా బాధాకరమైనవి. ఈరోజు బత్తనపల్లిలో అనేక మంది గర్భవతులు, అనేక మంది హాస్పిటల్లో రోగులు. ఈరోజు కరోనాలో నేను వెళ్ళినప్పుడు 140 కేసులు ఒక ఆటోతో కరోనాలో నేను తోలినాను. నాగసముద్రం, గుంటకల్లు, గురుపాడ, ఇమాంపురము, అలా కదిరిపల్లి అనేక గ్రామాలు పేషెంట్లు తోలినప్పుడు ఇదే గవర్నమెంట్ హాస్పిటల్కి అనంతపురానికి తీసుకొస్తే ఇక్కడ బెడ్లు ఖాళీ లేవని చెప్పేస్తే ఆ మహనీయుడు స్థాపించిన ఒక హాస్పిటల్కి నేను బత్తనపల్లికి తీసుకువెళ్తే అక్కడ ఆ అనేక మందిని రోగులని వాళ్ళు ఎంతో చాలా చిత్తశుద్ధితో బాగా పట్టించుకొని కరోనాలో కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎంతో లక్షలు వేల కోట్లు కానీ కరోనాలో పోగొట్టుకొని మనుషులను పోగొట్టుకున్న సంఘటన చరిత్ర మనమంతా చూసి ఉన్నాం. మరి అదే అనంతపురం జిల్లాలో ఆ మహనీయుడు కట్టించిన హాస్పిటల్ అది ఒక పెద్ద దేవాలయంతో సహా ఈరోజు బత్తనపల్లిలో అనేక మంది ఈరోజు అక్కడ ఆరోగ్యపరంగా ఎంతో మంది ఆరోగ్యాన్ని చూపించుకొని ఎంతో మంది ఘనత గాని ఈ రోజు ఎంతో మంది ఆరోగ్యాన్ని గాని మెరుగుపరిచి ఈ రోజు అనంతపురం జిల్లాలో కరోనాలో ఇంకా చాలా మంది చనిపోకుండా కారణం ఏమంటే ఆ మహనీయుడు కట్టించిన ఆ హాస్పిటల్లో చూపించుకున్న వాళ్ళు ఎంతో మంది ఇంకా బతికి ఉన్నారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకొని బెడ్లు ఖాళీ లేక అనేక మంది ఈరోజు కర్నూలు అయితేనేమి, బెంగళూరు అయితేనేమి పక్క రాష్ట్రాలకు వెళ్ళి కానీ చూపించుకున్నారు డబ్బులు ఉన్న వాళ్ళు. మరి అదే పేదవాళ్ళు చూపించుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మరి అటువంటి పేదవాడు సేవ చేస్తూ ఉంటే కనీసం ఈ రాష్ట్ర గవర్నమెంట్ అయినా ఈ దేశ ప్రధానమంత్రి అయినా కానీ అటువంటి సేవను ఆపడము ఈ భారతదేశంలో పుట్టిన ఒక పౌరుడిగా మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో పుట్టిన ఒక పౌరుడు కాబట్టి ఈ భారతదేశంలో నువ్వు కానీ ప్రజల పక్షాన నిలబడి ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలిచిన నాయకుడు కాబట్టి ప్రజలకి నిత్యము నేనున్నానంటూ ప్రజల సమస్యలు నేను తీరుస్తానని చెప్పేసి ప్రజలు లేకొచ్చి సింహాసనం మీద కూర్చున్నావే. ఈ రోజు సేవ చేస్తూ నువ్వు అందించిన సేవ గాని ఎక్కడ ఏ మూలన అందుతుందో మాకు తెలియదు కానీ కనీసం ఈ రోజు ఆర్డిటి సంస్థ అందించిన సేవ ఈ రోజు ప్రతి గ్రామానికి వెళ్తుంది, ప్రతి గ్రామంలో ప్రతి పేద కుటుంబానికి వెళ్తుంది. ఈ రోజు భర్తలు చనిపోయిన కుటుంబాలకి ఈ రోజు 2 నెలలకు ఒకసారి వాళ్ళు పత్యం అందిస్తూ ఉన్నారు. భర్తలు చనిపోయిన కుటుంబాల్లో చదువుతూ ఉంటే ఎవరికైనా కానీ ఫీజులు కడుతూ ఉన్నారు. 5 సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరైనా గురుకుల పాఠశాలలో చదవడానికి ఆర్డిటి సంస్థ ద్వారా కానీ ఈ రోజు వాళ్ళు కానీ అక్కడ చదివించడానికి అనేక స్కూళ్ళు కట్టించి ఉన్నారు. ఈ రోజు గుడ్డి వాళ్ళకి కానీ మూగ వాళ్ళకి కానీ తల్లిదండ్రులు లేని అనాథలకు కానీ ఈ రోజు అనేక సార్లు కనేకల్లు అయితేనేమి, ఈ రోజు ఇడుపునకల్లు అయితేనేమి, ఈ రోజు ఇదే బత్తనపల్లి అయితేనేమి అనేక సార్లు వాళ్ళు కానీ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అటువంటి సేవలు ఆపడము ఈ భారతదేశంలో పుట్టిన ఒక పౌరుడిగా అది నీకు ధర్మం కాదయ్యా. ఇదే నరేంద్ర మోడీ సార్కి మేము చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. 2 రోజులైంది దీక్ష కొనసాగిస్తున్నాం. పచ్చి మంచినీళ్లు గాను ముట్టుకోకుండా ప్రాణాలకు సైతం ఈ రోజు ఒకవేళ ఈ విధంగా దీక్షలో మేము చనిపోయినా గానీ మా కుటుంబం 10 రోజులు మాత్రమే ఏడ్చి ఒకవేళ ఏదో విధంగా కొనసాగించి మా కుటుంబం గానీ ఎలాగో ఒక విధంగా బతికేస్తుంది. కానీ అనేక పేద కుటుంబాల్లో వెలుగు ఈ రోజు చీకటిగా మారిపోతుందయ్యా. అదే ఆర్డిటి సంస్థ వెలుగు ద్వారాగా ఈ రోజు బతుకుతున్న వాళ్ళు అనేక కుటుంబాల్లో చీకటి కమ్ముకుంటది. అటువంటిది నువ్వు చేయడము ధర్మం కాదని అడుగుతున్నామయ్యా. ఈ రాష్ట్ర ప్రధానమంత్రిగా నువ్వు ఏం చేస్తున్నావు? ఈ రాష్ట్ర ప్రధానమంత్రిగా నువ్వు ఏం చేస్తున్నావు? ఈ రాష్ట్ర ప్రధానమంత్రిగా మా రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏదైనా ఉంటే నువ్వు రాష్ట్రంలో మాట్లాడుకోగాని కనీసం సేవనాపడం ధర్మం కాదు. ఒకవేళ ఆర్డిటి సంస్థ అది ప్రైవేటు సంస్థ అంటున్నావు, ప్రైవేటు సంస్థ అయితే గానీ విదేశాల నుండి వచ్చే నిధులు ఆపడం నీకు ధర్మం కాదు కదా. ఆర్డిటి సంస్థ ఏదైనా తప్పు చేసింటే ఖచ్చితంగా నీ రికార్డ్స్ పూర్వకంగా ఒకవేళ మీడియా రూపకంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా పెద్ద పెద్ద ఛానల్స్ లో కానీ నువ్వు అది ఏదైనా తప్పు చేసింటే రిలీజ్ చేయమని అడుగుతూ ఉన్నాం. అలాగే కేంద్రంలో అనేక ఛానల్స్ ఉన్నాయి కదా, కేంద్రంలో అనేక మంది ఉన్నారు కదా, పెద్దలు చాలా మంది ఉన్నారు కదా, ఆ విధంగా కానీ ఆర్డిటి సంస్థ ఈ విధంగా తప్పు చేసింటే ఒకవేళ చూపించమని అడుగుతూ ఉన్నామయ్యా. రెండు చేతులు జోడించి శిరస్సు వంచి ఆర్డిటి సంస్థకి వెంటనే రిన్వాల్వ్ చేయమని చెప్పేసి చేతులు జోడించి శిరస్సు వంచి నరేంద్ర మోడీ సారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా ఆర్డిటి సంస్థని మళ్ళీ రిన్వాల్వ్ చేసేంత వరకు నిత్యము పోరాటం చేసి మా ప్రాణాలైనా అర్పిస్తామని చెప్పేసి ఉద్యమం ఈ విధంగా నేను జై భీములు తెలుపుకుంటున్నా. జై భీమ్.